స్త్రీలు తలుచుకుంటే పిల్లలు చాలా గొప్పవాళ్ళు అవుతారండి. ఎవరు తలుచుకుంటే? స్త్రీలు. ఈరోజు తిమోతి గారు గొప్పవాడు అవడానికి కారకులు ఎవరంట? తల్లి. తిమోతి గారు గొప్పవారు అవడానికి కారణం ఎవరంటే తల్లి. ఏం చేసింది ఆ తల్లి? తిమోతిని చిన్ననాటి నుండి ఏం చేసింది? దేవునిలో పెంచింది, వాక్యములో పెంచింది. మరి మనము మనము మన పిల్లల్ని దేవునిలో పెంచుతున్నావా? వాక్యములో పెంచుతున్నావా? మనమే మనం పరిశీలన చేసుకోవాలండి. అందుకేనైనా ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటున్నాడో చూడండి. తల్లిదండ్రులైన వారికి ఆజ్ఞనిస్తున్నాడు చూడండి. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము ఆరో వచనం. ప్రియమైన దేవుని వారలారా, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనం. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మాట చాలా జాగ్రత్తగా చదవండి. దేవుని విలువైన మాటలు ఇవి. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు, నేను ఆజ్ఞగా ఇస్తున్నాను చూసావా ఈ అరవై ఆరు పుస్తకాలు. ఆ ఈ మాటలు నీ హృదయములో ఉండవలను. ఎవరి హృదయంలో ఉండాలంట? తల్లిదండ్రులైన మీ హృదయంలో ఉండాలి మొదట. మొదట ఎవరి హృదయంలో ఉండాలి? పిల్లలకి చెప్పాలంటే ముందు ఎవరికి రావాలి? తల్లిదండ్రులకి రావాలి. నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఈ మాటలు, ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న నా మాటలు మొదట నీ హృదయంలో ఉండాలి, తల్లిదండ్రులైన మీ హృదయంలో ఉండాలి. ఆ తర్వాత నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి ఆ వారు నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు ఆ వాటిని గూర్చి మీరు చెప్పండి అన్నాడు దేవుడు. చూసారా, దేవుడు చెప్పాడండి. మీరేమంటారు? అయ్యగారు మా పిల్లోడు మా మాట వినట్లేదండి అయ్యగారు. ఏమంటారు మీరు అయ్యగారి దగ్గరికి వచ్చి? మా పిల్లలు మా మాట వినటం లేదు అయ్యగారు. ఎందుకంటారు? ముందు నువ్వు నేర్చుకోలేదు, నీ పిల్లలకి నేర్పించలేదు. చిన్ననాటి నుండి మొక్కగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? వంచాలి. అది మానైపోతే వంగదు. మనం మొక్కగా ఉన్నప్పుడు ఏం చేసాం? మనమేమో చర్చికి వచ్చాం, వాడికేమో బ్యాట్ ఇచ్చి ఎక్కడికి పంపించాం? గ్రౌండ్కి పంపించాం. మనమేమో సంఘానికి వచ్చాం, వాడిని ఎక్కడికి పంపించాం? వాలీబాల్ గ్రౌండ్లోకి పంపించాం. మనమేమో సంఘానికి వచ్చి వాడిని టీవీ ముందు కూర్చోబెట్టాం. వాడెక్కడ మారతాడండి? మారతాడా? దేవుడు చెప్పిన సూత్రాలు ఈరోజు మర్చిపోయారండి క్రైస్తవ్యం. మర్చిపోయి ఆడి పెద్దవాడు అయిపోయిన తర్వాత తాగుబోతు తిరుగుబోతు అయిపోయిన అయ్యగారు మా కుమారుడు మా పిల్లోడు మా మాట వినట్లేదు అయ్యగారు. అయ్యగారు ఏం చేస్తారు? ముందు ఒక పెద్ద అయ్యగారు చెప్పారు నీకు ఏమని? నువ్వు నేర్చుకో అమ్మా, నువ్వు నేర్చుకున్న నా మాటలు చిన్ననాటి నుండి నువ్వేం చేయి. ఎలా అంట? ఎంత కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు ప్రతిసారి కూడా నువ్వేం చెయ్యి, నా మాటను నా మాటను చెప్పు అన్నాడు. అలా చెప్తే వాడు ఏమవడంట?
పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అప్పుడు నీ మాట వింటాడు, అప్పుడు దేవుడికి లోబడి ఉంటాడు, అప్పుడు మంచి విశ్వాసిగా మారతాడు. మనం ఏం చేస్తాం? మన పిల్లల్ని గాలికి విడిచిపెట్టేసి మనం ఏం చేస్తున్నాం? అయ్యగారు మా పిల్లోడు మా మాట వినటం లేదండి, ఈ మధ్యన ఏదో గేమ్ వచ్చిందంటే ఫోన్ పట్టుకుని వదులుతలేదు అయ్యగారు, చెట్ల కింద పుట్ల కింద కూర్చుని ఆడతానే కూర్చుంటున్నాడు అయ్యగారు. ఎందుకనంటే వాళ్ళకి దేవుని మాటలు తెలియక, చిన్ననాటి నుండి దేవుని మాటలు వాళ్ళకి అందక. మరి వాళ్ళకి దేవుని మాటలు అందలేదంటే ఎవరిది లోపం? ఎవరిది లోపం? తల్లిదండ్రులది. ఎందుకంటే తల్లిదండ్రులకి చెప్పేశాడు దేవుడు. దేవుడు ప్రతీదీ చెప్పాడండి, ప్రతి జాగ్రత్తలో కూడా చెప్పాడు మనకి. కానీ మనం ఏమీ కూడా పాటించట్లేదు. ఆయన చెప్పిన సూత్రాలు మనం తెలుసుకోవట్లేదండి. అలా తెలుసుకోకపోవడం వల్ల ఈరోజు ప్రపంచం చాలా దారుణంగా తయారైపోయిందండి, చాలా దారుణంగా. ఈరోజు నా తల్లి నన్ను దేవుళ్ళో పెంచింది, నా పిల్లల్ని నేనేం చేస్తాను? దేవుళ్ళో పెంచుతాను. ఒకవేళ నా తల్లి దేవుళ్ళో పెంచకపోతే నేను పాడైపోతాను. నా గర్భం నుండి వచ్చిన నా పిల్లలకి నేను చెబుతానా? అంటే ఎన్ని తరాలు పాడైపోతున్నా చూడండి మీ వల్ల. తల్లిదండ్రులైన వారి వల్ల మీరు మీ పిల్లలకు వాక్యాన్ని నేర్పించకపోతే ఎన్ని తరాలు పాడైపోతాయి తెలుసండి, దేవునికి దూరం అయిపోతే తెలుసండి. వాళ్ళకి బాధ్యులు ఎవరు? తల్లిదండ్రులే. వాళ్ళని అడుగుతాడు దేవుడు, అమ్మ చెప్పాను కదమ్మా, చిన్ననాటి నుండి చెప్పమన్నాను కదమ్మా, నీ వల్ల ఏమైపోయింది? ప్రపంచం నాశనం అయిపోతుంది, నేరస్తులు పెరిగిపోతున్నారు, యవనస్తులు చాలా దారుణంగా తయారవుతున్నారు, పరిస్థితులు ఏమీ బాగాలేదండి, అస్సలు బాగాలేదండి, చాలా క్రూరంగా దారుణంగా తయారైపోయారు ఈరోజు యవనస్తులు.